Tamil star hero Ajith కి తమిళనాట అఖండ ఆదరణ ఉంది. కెరీర్ తొలినాళ్లలో తెలుగులో ప్రేమ పుస్తకం చిత్రంలో నటించాడు అజిత్. ఆ తర్వాత తమిళంలో అతను నటించిన కొన్ని చిత్రాలు తెలుగులో డబ్బింగ్ చిత్రాలుగా రిలీజ్ అయి విజయం సాధించాయి. రీసెంట్ గా అజిత్ నటించిన తమిళ చిత్రం వలిమై అదే టైటిల్ తో తెలుగులోనూ రిలీజ్ అయింది. మూవీ బాగున్నప్పటికీ తమిళ టైటిల్ చూసి అసలు థియేటర్ వైపే వెళ్లలేదు తెలుగు ప్రేక్షకులు. హీరో క్యారెక్టర్ పేరునే టైటిల్ గా పెడితే ఏ భాషలో అయినా వర్కౌట్ అవుతుంది. ఇంగ్లీష్ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్, సంస్కృతం జాతీయ భాష కాబట్టి ఆదరిస్తారు. వలిమై లాంటి తమిళ పదానికి అర్థం తెలియక ఆ టైటిల్ తెలుగులో పెద్ద మైనస్ గా మారింది. దాంతో లేటెస్ట్ గా మరో చిత్రం తునివు తెలుగులో ఈ సంక్రాంతికి రిలీజ్ కానుంది. వలిమై చిత్రంతో చేదు అనుభవం ఎదురుకావడం వల్ల ఈసారి తెలుగు టైటిల్ పెట్టాలని నిర్ణయించారట. తునివు అనే తమిళ పదానికి తెలుగు భాషలో అర్థం ధైర్యం. ఇప్పటికే ఈ టైటిల్తో ఓ డిజాస్టర్ మూవీ తెలుగులో ఉంది. ఈ నేపథ్యంలో తెగింపు అనే తెలుగు టైటిల్ని నిర్ణయించబోతున్నారని తెలుస్తోంది. మొత్తానికి తమిళ తంబీలు తమ భాషను బలవంతంగా తెలుగువారిపై రుద్దాలనే తాపత్రయాన్ని తగ్గించుకున్నందుకు వారిని అభినందిస్తున్నారు తెలుగు తమ్ముళ్లు.